Welcome to doni vlogs. యూట్యూబ్లో raj boda అని ఒక ఆయన అమెరికాలో ఉంటాడు. ఆయన ఒక సంచలన వ్యాఖ్య చేశాడు, ఒక ఎలిగేషన్ చేశాడు. అదేంటంటే, గత నెల రోజులుగా praveen pagadala గారి ఇష్యూ ఎంత రాద్ధాంతం చేసిందో, ఆ ఇష్యూ ఇప్పటికీ కూడా చాలామందికి అంతుపట్టనటువంటి ఒక ఇష్యూగా నేటికి ఉండిపోయింది. చాలామంది దీన్ని హత్య అని నమ్ముతున్నారు. పోలీసు వారి రిపోర్టు ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా చాలామందికి నివృత్తి కాలేనటువంటి కారణంగా, చాలామంది సాటిస్ఫాక్షన్ చేయనటువంటి కారణంగా నేటికి అది హత్య అని చెప్పి కేఏ పాల్ గారు హైకోర్టులో వారు పిల్ వేసినటువంటిది కూడా మనకు తెలుసు. ఇది జరుగుతుండగానే raj boda అనబడిన వ్యక్తి praveen pagadala గారు చనిపోయినటువంటి సెకండ్ డేస్ నుంచే ఆయన మాట్లాడ స్టార్ట్ చేశాడు. ఆయన మాట్లాడుతూ అంటాడు, చిన్నజీయర్ స్వామి తక్కినట్టు వారందరూ కూడా praveen pagadala గారి హత్యలో వీరందరూ ఒక ప్లానింగ్ వేశారని చెప్పి చెప్పుకొస్తూ ఉన్నాడు. క్రైస్తవులందరూ కూడా ఈ విషయం మీద ఆలోచిస్తూ ఉన్నారు. ఇది ఎలా జరిగిందో ఇప్పటికీ కూడా అంతుపట్టినటువంటి ఇష్యూగానే నేటికి ఉండిపోయింది. ఇది ఎలా జరుగుతుండగానే క్రైస్తవ సేవకుల మీద ఎలిగేషన్ చేసేటువంటి పరిస్థితి కూడా తను మాట్లాడుతున్నటువంటి వీడియోస్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ తరుణంలోనే రాజమండ్రిలోనే ఒక ఉన్నతమైనటువంటి బహుత్తరమైనటువంటి అద్భుతమైన పరిచర్య చేస్తున్నటువంటి young holy team John Wesley, ఇతను క్రైస్ట్ వర్షిప్ సెంటర్ రాజమండ్రిలో వారు సంఘం ఉంది. 10,000 మంది విశ్వాసులు తనకుంటారు. సో ఒక హాస్పిటల్ కూడా వారు కన్స్ట్రక్షన్ చేసి ఒక ఫ్రీ ట్రీట్మెంట్ చాలా మటుకు చాలామందికి ఇస్తూ ఉన్నారు. అతి ప్రాముఖ్యంగా దేవుని సేవకుల యొక్క ఫ్యామిలీస్కి మొత్తం ఆపరేషన్తో పాటు అన్ని ఫ్రీగా కూడా తను చేపించేటువంటి పరిస్థితి. ఈ టైంలో raj boda అనబడినటువంటి వ్యక్తిని ఎవరో మిస్గైడ్ చేస్తున్నారు సంగతి అర్థమవుతుందండి. డే 2 నుంచి కూడా raj boda అనే వ్యక్తిని మిస్గైడ్ చేస్తూ ఉన్నారు. అటు తిరిగి ఇటు తిరిగి జాన్ వెస్లీ గారి యొక్క పరిచర్యని కిట్టనటువంటి వారు ఏది విధంగా ఎలిగేషన్ చేసి తన అబాస్పాలు చేయాలని చెప్పి తన భవిష్యత్తు మీద దెబ్బ కొట్టాలని చెప్పేసి రాజమండ్రిలో సరెండర్లో ఉండేటువంటి వారా, లేకపోతే ఈ ఆంధ్రప్రదేశ్లో మరి ఎక్కడున్నారో తెలియదు కానీ వారు మిస్గైడ్ చేసి రాజమండ్రి జాన్ వెస్లీ గారి యొక్క పరిచర్యను అబాస్పాలు చేయాలి, తనకున్నటువంటి క్రెడిబిలిటీని దెబ్బ కొట్టాలన్న ఆలోచనతో ఎవరు మిస్గైడ్ చేస్తున్నారు రాజ్ బోడాకి అని చెప్పేసి అర్థమవుతుందండి. నేనేమంటున్నానంటే జాన్ వెస్లీ గారు కూడా స్పందించారు. వారు స్పందిస్తూ మాట్లాడుతూ అంటారు, praveen pagadala గారి ఇష్యూ ఏదైతే ఉందో, ఈ హత్యాకోణం ఏదైతే ఉందో, దీని మీద ఈ చర్చా వేదికలు ఏవైతే ఉన్నాయో దీనంతటిని కూడా ట్రాప్ చేయడానికి, దారి తప్పించడానికి ఎవరు raj boda గారిని మిస్గైడ్ చేస్తా ఉన్నారని చెప్పేసి ఆయన కూడా మాట్లాడారండి. సో raj boda గారు పోరాడుతున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో ఆ విషయంలో వారిని ఏమనలేదు, కానీ ఈ మ్యాటర్ని డైవర్ట్ చేయడానికి మిస్గైడ్ చేస్తున్నారు raj boda గారిని అని చెప్పేసి రాజమండ్రి జాన్ వెస్లీ గారు కూడా, blessy wesley గారు వారు కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ విషయం మీద వారు తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటానన్నారు జాన్ వెస్లీ గారు. వారు వదిలే ప్రసక్తి లేదు. raj boda గారిని వారు రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, క్షమాపణ చెప్పండి, ఏ యూట్యూబ్ వేదికగా మీరు మా మీద ఎలిగేషన్ చేశారో, ఎవరైతే మిస్గైడ్ చేశారో ఆ మాటలు నమ్మి మీరు ప్రపంచానికి తెలిసే విధంగా మీరు ఆ ఎలిగేషన్ చేశారో మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పండి అంటే, ఇప్పటి వరకు మనోడు క్షమాపణ చెప్పినటువంటి దాఖలాలు నేను కనబడలేదు. నేను ఒక వీడియో చూశాను, అభినయ్ దర్శన్ తను మాట్లాడుతూ స్పందిస్తూ ఆయన ఏమంటారంటే, నేను raj boda గారికి ఫోన్ చేశాను, తనతో ఫోన్లో మాట్లాడుతుంటే ఎవరైతే నాకు సమాచారం అందించారో వారి మీద నాకు నమ్మకం ఉంది, అందువల్ల నేను క్షమాపణ చెప్పను, లేకపోతే ఆ వీడియో నేను యూట్యూబ్ నుంచి తీయను అన్నట్టుగా మాట్లాడారట. అభినయ్ దర్శన్ గారు కూడా చెప్పారు. ఈ విషయాన్ని ఏఆర్ స్టీవెన్సన్ గారికి చేరవేస్తే స్టీవెన్సన్ గారు కూడా మాట్లాడిన తను ఒప్పుకోనటువంటి పరిస్థితి ఏర్పడింది అనమాట. నేనేమంటున్నానంటే, praveen pagadala గారి ఇష్యూ దారి తప్పించడానికి ఏదో విధంగా క్రైస్తవులు క్రైస్తవులే కొట్లాడుకోవాలనేటువంటి రీతిలో మిస్గైడ్ చేస్తున్న raj boda గారి సంగతి తనకు అర్థం కావాలి. ఫస్ట్ ఒక విషయం ఏంటంటే, 10 లక్షలకే కరుణాకర్ సుగుణ ద్వారా అమ్ముడుపోయేంత హీనమైన స్థితిలో జాన్ వెస్లీ గారి యొక్క ఫ్యామిలీ లేదండి. వారు కోట్లు ఖర్చు పెట్టి అనాథులకి, విధవరాండ్రులకు, తర్వాత హాస్పిటల్లో ఉన్నటువంటి ట్రీట్మెంట్కు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రపంచవ్యాప్తంగా వారు ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. వారు వచ్చినటువంటి పరిచర్య, వారికి ఉన్న పరిచర్య చిన్న పరిచర్య కాదు, అతిపెద్ద పరిచర్య. మన ఆంధ్ర రాష్ట్రంలో, మన ఇండియాలోనే పెద్ద పరిచర్యల్లో అతిపెద్ద పరిచర్య young holy team John Wesley గారిది. సో కేవలం 10 లక్షలకు కక్కుర్తుపడి ఒక వ్యక్తి యొక్క ప్రాణాన్ని నష్టపరిచేటువంటి దిశగా వారు వెళ్ళరు, వెళ్ళేటువంటి ప్రసక్తే లేదు. వాస్తవానికి వారికి ఫస్ట్ నుంచి ఒక మంచి పేరు ఉంది, ఒక మంచి సదుద్దేశంతో వారు దేవుని సేవకు వచ్చారు, మంచి సాక్ష్యం ఉంది వారికి. నేటికి వారి పరిచర్య మంచి పరిచర్య, గొప్ప పరిచర్య, ఉన్నతమైన పరిచర్య. వారు రాజమండ్రి పరిసర ప్రాంతంలోనే దేవుని కొరకు ఒక జీవులతో పనిచేస్తున్నటువంటి సేవకులు వారు. అలాంటి వారు ఎందుకు 10 లక్షలకు అమ్ముడుపోతారండి? సో raj boda, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నీవు యూట్యూబ్ ప్రపంచంలో చాలామంది నీ మీద ఎలిగేషన్ చేస్తూ ఉన్నావు, వాటి కోసం నేను పట్టించుకోను. ఎందుకంటే మాకు తెలిసినటువంటి సేవకులు, దగ్గరుండి చూసినటువంటి సేవకులు, దేవుని కోసం జీవులతో పనిచేస్తున్నటువంటి సేవకులు, young holy team John Wesley గారి మీద ఎలిగేషన్ చేస్తే ఏమాత్రం కూడా ఓర్చుకునే ప్రసక్తి లేదు, జీర్ణించుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే వారిని దగ్గరుండి చూస్తున్నాం కాబట్టి వారేంటో, వారి క్రెడిబిలిటీ ఏంటో, వారి మంచితనం మాకు తెలుసు. కాబట్టి ఆ మాటలు, ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. క్షమాపణ వారు కోరారు, కనీసం క్షమాపణను మీరు తెలియజేయాలి. వీడియో మీరు డిలీట్ చేసేటువంటి పరిస్థితి తీసుకురావాలి. సో మరి ఈ విషయం మీద మీరు స్పందించాలి తప్పకుండా. మీరు నాకు పంపించినటువంటి వ్యక్తి మీద నాకు నమ్మకం ఉందంటే నీకు తెలియదేమో, ఈ వాస్తవాన్ని గమనించలేకపోతున్నావు నీవు. ఇప్పుడు ఇంతవరకు చేస్తున్నటువంటి ఎలిగేషన్లన్నీ కూడా ఫ్రాడు అని తెలియడం కోసం ఈ జాన్ వెస్లీ గారు ఫ్యామిలీని ఒక సాధనంగా వాడుకున్నారు. ఆ విషయం మీకు అర్థం కావట్లే. అంటే జాన్ వెస్లీ గారి విషయంలో మీరు ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యి ఎలిగేషన్ చేశారో, ఇది తప్పు తడక, ఇదంతా పొరపాటు, ఇదంతా అబద్ధం, బోగస్, ఫ్రాడు అనేది ఎప్పుడైతే బయటపడుద్దో, అంతకుముందు మీరు చేసినటువంటి ఎలిగేషన్స్ కూడా ఫ్రాడు, అంతా ఫేకు, ఇతనంతా ఫేక్ అని చెప్పేసి ఒక పిచ్చోడిగా ముద్ర వేస్తారు నీకు. ఇతని మాటలు పిచ్చి మాటలు, ఇతని చేష్టలు పిచ్చి చేష్టలు, ఇతని మాటలు నమ్మే ప్రసక్తి లేదు. ఇతని మాటలు తీసుకొని ఏమాత్రం ఇంటరాగేషన్ చేయకూడదు, ఏమాత్రం విచారణ చేయకూడదు. ఎందుకంటే పిచ్చి మాటలు మాట్లాడుతున్న సంగతి చాలా మందిలోకి వెళ్ళిపోయి ఏం చేస్తారంటే, నేను పిచ్చోడి కింద నీ మాటలు పిచ్చి మాటలు కానీ చూసి నిన్ను అసలు పట్టించుకొని నీ మాటలు పట్టించుకున్న దాఖలాలే ఉండవు. సో ఈ వ్యాఖ్యలు తెలుసో తెలియక చేసో క్షమాపణ మాత్రం కోరితే చాలా మంచిది, ఎంతైనా మంచిది. నీకున్న వాల్యూని కాపాడుకుంటావు. లేదా ఏ క్రైస్తవులైతే నీ ఎత్తేసుకున్నారు, ఏ క్రైస్తవులైతే నీ యొక్క ఛానల్కి బూస్టింగ్ ఇస్తూ ఉన్నారో, నీకు వ్యూస్ ఇస్తూ ఉన్నారో, అదే క్రైస్తవులు నిన్ను ఎండబెట్టేటువంటి పరిస్థితి దగ్గరికి వచ్చేస్తుంది. raj boda, నేను వాస్తవం చెప్తున్నాను, నిజం చెప్తున్నాను అని నేను అనుకుంటున్నావు, నీకు అర్థం కావట్లేదు. నువ్వు మాయలో ఉన్నావు, ఎవరో నిన్ను ట్రాప్ చేశారు, ఎవరో మిస్గైడ్ చేస్తూ ఉంటే నువ్వు అలా వెళ్ళిపోతున్నావు అంతే. జాగ్రత్త, ఈ కోణం అస్సలు మంచిది కాదు. మరి ఉంటాను మరి మరొక వీడియోతో.